అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. నిన్న మనం చెప్పిన విధంగానే ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్రతో పాటుగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో అనేక చోట్ల ఈదురుగాలులతో కూడిన మోస్తరు నుండి భారీ వర్షాలు, చాలా చోట్ల ఉరుములు కొంచెం ఎక్కువగా అయితే నమోదవడం జరిగింది. ఇక ఈరోజు కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ప్రస్తుతానికైతే వర్షాలు ఎక్కడా కూడా నమోదయ్యే అవకాశం అయితే లేదు. ప్రస్తుతం ఉదయం మధ్యాహ్నం సమయంలో చాలా ప్రాంతాల్లో ఎండలు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక సాయంత్రం సమయం నుంచి పూర్తిగా కూడా వాతావరణం మారబోతుంది. ముఖ్యంగా మధ్యాహ్నం సమయం నుంచి మెల్లిమెల్లిగా వాతావరణం మారుతూ సాయంత్రం సమయానికి వర్షాల జోరు పెరగబోతుంది. రాత్రి సమయంలో కూడా ఎక్కువ ప్రాంతాల్లో ఈరోజు కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఒకసారి క్లియర్ కట్గా ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఈ వర్షాలు మధ్యాహ్నం 1:02 సమయం నుంచి మెల్లిగా వర్షాలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈరోజు కూడా ఉత్తరాంధ్రను, ఉత్తర తెలంగాణను ఊపేనున్న ఈ వర్షాలు తూర్పు తెలంగాణతో పాటుగా మధ్య తెలంగాణ అలాగే మధ్య ఆంధ్రలో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో ఈరోజు కొంచెం తక్కువ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతంకి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల మాత్రమే ఈరోజు అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం ఉంది. రాయలసీమలో ఈరోజు కొంచెం తక్కువ ప్రాంతాల్లో వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే దక్షిణ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా ఈరోజు తక్కువ ప్రాంతాల్లోనే వర్షాలు ఉండే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఈరోజు ముఖ్యంగా అనకాపల్లి జిల్లా, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, కొంచెం ఉరుములు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాలను అయితే ఈరోజు చూసే అవకాశం ఉంది. మధ్య ఆంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కానీ ఎక్కువ ప్రాంతాల్లో కొంచెం ఉరుములు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా రాయలసీమలో కొంచెం తక్కువ వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. కర్నూలు, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో వర్షాల జోరు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నిన్నట్లాగే ఈరోజు కూడా తూర్పు తెలంగాణతో పాటుగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఆదిలాబాద్ జిల్లా కానీ ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, అలాగే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే సాయంత్రం సమయంలో ఉంది. ఓవరాల్గా మాత్రం ఉత్తర తెలంగాణ అలాగే తూర్పు తెలంగాణతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు, మధ్య ఆంధ్రతో పాటుగా మధ్య తెలంగాణ జిల్లాలో మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఒక్కసారిగా 1 గంట 2 తర్వాత వాతావరణం మారి ఆ వర్షాల జోరు సాయంత్రానికి ఊపందుకుని రాత్రికి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మాత్రం రైతులు కానీ ప్రజలు కానీ బయటకు వెళ్ళిన సందర్భంలో వర్షాలకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఉరుములు ఎక్కువగా ఉంటాయి, అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి పిడుగులకు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా బయటకు వెళ్ళిన సందర్భంలో పిడుగులకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చెట్లు కింద కానీ అలాగే ముఖ్యంగా ఏదైతే వర్షానికి తడవకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. చెట్లు కింద మాత్రం దయచేసి ఉండకండి. పిడుగులు పడే సందర్భంలో అందరూ కూడా మీ గమ్యస్థలానికి చేరుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. Thank you అండి.